తెలుగువారు ఎక్కడ నివసించినా మన పండుగలను, సంస్కృతిని మాత్రం మరువకుండా సాంప్రదాయబద్ధంగా వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. విద్యావారధి ఓవర్సీస్ కాన్స్టిట్యుయెన్సీ ప్రెజెన్స్ ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అమెరికాలోని న్యాషువా, న్యూ హాంప్షైర్ లో రివయర్ యూనివర్సిటీ ప్రాంగణంలో గణేష్ ఉత్సవాలు అంబరాన్నంటాయి. న్యూ హాంప్షైర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై ఆరు నుండి రివియర్ యూనివర్సిటీ ప్రాంగణంలో గణేష్ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచిన ఈ వేడుకలకు స్థానికులు, విద్యార్థులు కుటుంబ సమేతంగా హాజరై పండుగ వాతావరణాన్ని ఆస్వాదించారు. లడ్డు వేలం ఉత్సవానికి ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఇందులో కావ్య ముత్యాల, శ్రీ సాహిత్య వరకంఠం, జయంత్ ఉతుకూరి, రఘు పగడాల, ఉమేష్ కృష్ణ కోసోన, వెంకట్ రాహుల్ ముత్యాల, సాయి నిఖిల్ గడిల, అజయ్ పీసాటి కలిసి లడ్డు ప్రసాదాన్ని ఐదు లక్షల యాభై వేల రూపాయలకు దక్కించుకున్నారు. అంతర్జాతీయ విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలకు ఎల్లప్పుడూ మద్దతు ఇస్తూ ఈ వేడుక విజయవంతం కావడానికి విశేష సహకారం అందించిన రివియర్ యూనివర్సిటీకి, అలాగే డేబరిగా director office of global engagement కి కమిటీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపింది. ఈ వేడుకలను విజయవంతంగా నిర్వహించడంలో సతీష్ బియ్యాల లీడ్ కోఆర్డినేటర్ గా కీలక పాత్ర పోషించారు. వినాయక చవితి ప్రాముఖ్యతను ఆ దేశవాసులకు సైతం వివరించారు. అక్కడ వారు కూడా వినాయక చవితి వేడుకలలో పాల్గొన్నారు.
గణపతి బప్పా జై! బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే.